Praise Lord. August 21వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనం. మన జీవితాల్లో స్వభావ సిద్ధంగా మనం పనికి మాలిన వారమై, కానీ మనం ఏసయ్యతో సహవాసం చేస్తే, ఏసయ్యతో అంటు కట్టబడితే ఫలిస్తాము. మనం రక్షణ పొందాము కాబట్టే మంచి పనులు చేయాలి. మంచి పనులు చేయడం వల్ల మనం రక్షణ పొందలేదు. మన లోపల మంచి ఉంటే మంచి బయటకు వస్తుంది. మన లోపల చెడు ఉంటే చెడు బయటకు వస్తుంది. మనం లోపల ఏమై ఉన్నాము అనేది మన జీవితంలో కుదుపులు, కష్టాలు వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.